మాకు సంబంధించిన ఆవులను నిర్లక్ష్యంగా చూడడం అనేది జరగదని తాళ్వాయిపాలెం శివక్షేత్రంకు చెందిన స్వామీజీ అన్నారు. ఇటీవల ఒక గోశాల గురించి వచ్చిన వార్తలకు మాకు ఎటువంటి సంబంధం లేదని శివస్వామి స్పష్టం చేశారు.
జై గోమాత. గావో విశ్వస్య మాతరః. గోవు సర్వ విషయానికి పూజనీయురాలు. గోసేవ, గోపోషణ, గోరక్ష ప్రతి ఒక్క భారతీయుల యొక్క లక్ష్యము. మరి అక్రమ గోవులు రవాణా జరుగుతున్నప్పుడు మా విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, బజరంగ్ దళ కార్యకర్తలు కానివ్వండి, మరి గోపరివార్ జేఏసీ కార్యకర్తలు కానివ్వండి, ఆ లారీలను ఆపటము, కేసు నమోదు చేయటము, ఆ గో సంతతిని గోశాలకు తరలించడము జరుగుతూ వస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యన అనంతవరంలో ఉన్న గోశాల మీద కొంత వివాదాస్పదమైన వాక్యాలని మన సోషల్ మీడియా ద్వారా చూడడం జరిగింది. మరి అక్కడ ఒక గోవు చనిపోతే నన్ను పిలిస్తే నేను వెళ్ళి ఆ గోవు పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకుని స్థానికంగా ఉన్న శివాలయంలో భక్తుల కూర్చొని ప్రవచన కార్యక్రమం చూసి నేను వచ్చేసాను. అంతకన్నా అక్కడ నాకు ఎటువంటి సంబంధం లేదు. వస్తున్న వాటిని పూర్తిగా మేము మీడియా ద్వారా ఖండిస్తున్నాము. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అందరికీ ఉంది. అక్కడ నిజంగా గోవుకి సరిగా జరగకపోతే దాని బాధ్యత ప్రభుత్వము, ఆ గోశాల నిర్వాహకులదే కానివ్వండి, ఇక వచ్చిపోయి వెళ్ళే వాళ్ళ బాధ్యత ఎక్కడ ఉండదనే విషయాన్ని అందరూ గ్రహించవలసిందిగా మేము కోరుతున్నాం. గో.